అన్నయ్య, ఇందాక నేను ఎంట్రన్స్ నుంచి చూస్తున్నాను, మొత్తం ఆధ్యాత్మికంగా నిండిపోయి ఉంది.
హ్మ్.
ఇల్లు అంటే నమ్మరు, గుడి అంటే నమ్ముతారేమో.
హ్మ్.
నాకు తెలిసి బయట నుంచి మెడిటేషన్ కూడా వచ్చేస్తారేమో మిమ్మల్ని అడగకుండా, అట్లా ఉంది ప్లేస్, అలా ఉంది.
హ్మ్. <laughs> ఆ!
ఎందుకంటే బుద్ధుడి విగ్రహం ఆల్రెడీ ఆల్రెడీ వచ్చినప్పుడు చూస్తాను ఎంట్రన్స్లో, మళ్ళీ ఇది కూడా ఒక అందమైన బుద్ధుడి విగ్రహం ఇక్కడ నేను చూస్తున్నాను.
హ్మ్.
అట్లాగే శ్రీకృష్ణ అర్జున్ గారి వాళ్ళ పోస్టర్స్, ఇక్కడ రాముల వాళ్ళ పోస్టర్స్, అసలు అంటే ఎంత ఆధ్యాత్మికంగా మీరు మీ మనస్సు నిండిపోయింది అర్థమవుతుంది.
హ్మ్.
మీ ఫీల్డ్కి ఏమో కంప్లీట్గా భిన్నంగా ఉంది మీ మైండ్ సెట్, మెంటాలిటీ ఏమో. చూసే ప్రేక్షకులు కూడా చాలామందికి ఆశ్చర్యంగా ఉంటుంది. అండ్ మీ మధ్యలో ఆ గాంధీ గారి ఫోటో అది నాకు ఇంకా సర్ప్రైజింగ్గా ఉంది.
గొప్ప గొప్ప మహానుభావుల్ని మనం అప్పుడప్పుడు చూస్తున్నాం అనుకోండి. వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన సత్యాన్ని చూస్తున్నప్పుడు మనకు కూడా కొంచెం ఆ ఫీల్ వచ్చింది.
తీర్థయాత్ర లాంటి అలాంటి ప్లేసెస్కి ఏమన్నా తిరుగుతూ ఉంటారా మీరు?
హ్మ్. అదే అరుణాచల్ వెళ్ళాము, బుద్ధగయ వెళ్ళాము, కాశీ వెళ్ళాము.
ఓకే
అట్లా కొన్ని షూటింగ్ పాత్రలు షూటింగ్ సమయం తీసుకెళ్ళినప్పుడు వెళ్తూ ఉంటాము.
ఓకే.
మా పర్సనల్‌గా ఇవి తిరుగుతూ ఇట్లా వెళ్ళామన్నమాట.
అంటే మీకు దీనిలో రావడానికి కారణం ఎవరైనా, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా?
హ్మ్. లేదు. మాకు ఫస్ట్ నుంచే కొంచెం ఇది మేము సపరేట్‌గానే కొంచెం చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.
ఇంట్లో వాళ్ళు ఈ మార్గం లేరు. మేమే ఎక్కువగా ఉంటాం అన్నమాట. మేమంతా మేము గురువులను అన్వేషణ చేసుకొని చెన్నైలో స్టార్ట్ అయింది మాకు మా అన్వేషణ.
ఊరు ఏదైనా ఇది?
ప్రకాశం డిస్ట్రిక్ట్.
ప్రకాశం డిస్ట్రిక్ట్.
హ్మ్. కారు హ్మ్.
నాన్నగారు ఏం చేస్తుండేవారు?
నాన్నగారు వ్యవసాయం పని, ఊర్లో వ్యవసాయం పని. ఆ నాన్న అన్న అంతా. మేము ఊరు చెన్నై వెళ్ళకముందు మేము ట్వంటీ ఇయర్స్ వ్యవసాయం పని.
సో పర్టికులర్గా ఫైట్స్లోకి రావడానికి ఏదైనా కారణం ఉందా? ఎవరైనా మీకు ఇన్స్పిరేషనా?
ఫైట్స్‌లోకి రావడానికి సపరేట్‌గా అట్లేం లేదు. ఊర్లో అందరూ పొలం చేస్తూ, కరసాధన చేస్తూ, బండలు లేపుతూ ఒక తెలియని ఒక హీరోయిజంగా, ఒక తెలియని విలేజ్‌లో హీరోస్ లాగా ఫీల్ అవుతూ ఆ నుంచి బయట ప్రపంచానికి వెళ్ళాలి అని ఒక ఆశ. మన చదువు లేదు, ఏలు ముద్రగాళ్ళు. అటు రెండు మూడు అన్వేషణ, మిలిటరీకి వెళ్దామా లేకపోతే ఎలా వెళ్దామా అని అన్వేషణ చేస్తున్న సమయంలో సినిమాకు అట్లే మా రాజు మాస్టర్ గారు, మా నాన్నగారు ఫ్రెండ్ ఒక ఆయన రాజు మాస్టర్ గారు ఊరు వచ్చాడు చీరాల, ఆయన సొంత ఊరు సంతరా ఊరు, మన పక్కన ఊరు.
ఓకే ఓకే.
ఆయన వచ్చినప్పుడు కలిసినప్పుడు ఇట్లా మా వాళ్ళు బండలు లేపుతున్నారు, కరసాధన చేస్తారని ఎయిటీ ఫోర్ ఏమైనా కలిసాము. ఎయిటీ ఫైవ్ చెన్నై వెళ్ళటం జరిగింది.
కానీ ఇందాక మీరు చదువు లేదన్నారు, కానీ అది అసత్యం. ఎందుకంటే మీరు మొత్తం లోకాన్ని చూసారు, మీరు అంత ఎక్స్పోజర్ ఉంది మీకు ఈ ఫైట్స్లో. అండ్ ఫస్ట్ సినిమా మీరు కంపోజ్ చేసిన మూవీ ఏంటంటే ఫైట్ మాస్టర్స్గా మీరు కంపోజ్?
ఫస్ట్ మేము కంపోజ్ చేసింది శివుడు అనే సినిమాకి హీరో సురేష్ గారు మంచి అవకాశం ఇచ్చారు మాకు.
ఓకే ఓకే.
సినిమా చేసాము. ఆ కుక్కుడుపల్లిలో ఆంజనేయ స్వామి టెంపుల్లోనే ఫస్ట్ షూట్ మాది, ఫైట్ మాస్టర్.
ఓకే.
ఆ స్టార్ట్ చేసిన షూటింగ్ కొంచెం వెనకబడింది. ఆ తర్వాత మనకి పూరి జగన్నాథ్ గారు మాకు ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం, ఈడియట్ అమ్మనాన్న తమిళమ్మాయి, ఎస్ కృష్ణ గారు బడ్జెట్ పద్మనాభం, అంటే స్టార్టింగ్ కెరీర్ స్టార్ట్ అయ్యేది.
ఓకే, okay. అవును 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 అవును
అట్లా చిన్న చిన్న సినిమాలతోటి అలా చేసి స్టార్ట్ అయ్యి మా జగన్ గారు మాకే ఇండస్ట్రీ లైఫ్ ఒక ముద్ర కొట్టి అలా.
అవును. సో ఫస్ట్ పిక్చర్ శివుడితో స్టార్ట్ అయింది మీది.
ఎస్,
శివుడితో.
అందుకనే భగవంతుడితో స్టార్ట్ అయింది.
ఓకే, <laughs> శివుడితో స్టార్ట్ అయింది.
భగవంతుడు స్టార్ట్.
అందుకని
అక్క అక్కడ
మాకు హనుమాన్, మేము హనుమాన్ భక్తులు అనమాట. ఊర్లో ఉండగా ఆంజనేయ స్వామికి వెళ్ళి టెంకాయ కొట్టి, అక్కడ మా ఊరు తిరునాళ్ళు ఆంజనేయ స్వామి తిరునాళ్ళు పావులూరులో ఉంటుంది.
ఓకే.
అక్కడికి వెళ్ళి ఊర్లో ఉండగా మా బండి వెళ్ళి సంవత్సరానికి వాళ్ళు తిరునాళ్ళు జరుగుతుంది. ఆంజనేయ స్వామికి వెళ్ళి టెంకాయ కొట్టి దండం పెట్టుకొని వస్తాం. హనుమాన్ భక్తులు అనమాట.
ఓకే.
అలాగే మా అనుకోకుండా హనుమాన్ టెంపుల్లోనే షూటింగ్, ఫస్ట్ షూటింగ్ హైదరాబాద్ కూకట్పల్లి, అది చిన్న టెంపుల్లో చిన్న అది శివుడు అనే సినిమా.
షూటింగ్ ఓకే. ఇక్కడ హైదరాబాద్లోనే, కూకట్పల్లిలో. ఓకే ఓకే.
హీరో సురేష్ గారు మాకు ఫస్ట్ అవకాశం ఇచ్చారు ఫైట్ మాస్టర్గా.
బాగుంటుంది సినిమా కూడా బాగుంటుందండి, నేను చూశాను.
thank you. ఈ సందర్భం మేము thanks చెప్పాలి అన్నకి.
ఇప్పటికి టచ్లో ఉన్నారా సురేష్ గారు?
ఇప్పుడు టచ్లో ఉంటాం, అప్పుడు సరదా మాట్లాడతాం.
అవును, ఆయన కూడా మళ్ళీ కంబ్యాక్ ఇస్తానని చెప్తున్నారు కొన్ని ఇంటర్వ్యూస్లో చూసాను.
మళ్ళీ వస్తానికి ఉన్నారు, మంచి బాడీ రెడీ చేశారు.
అవునవునవును, చాలా యంగ్గా తయారైపోయారు.
అట్లా మా ఫామ్కి వచ్చి సరదాగా ఆ రోజు అందరం కలిసి అరిటాకులో భోంచేసాం, పాత జ్ఞాపాలని తలుచుకున్నాం అనమాట.
ఓకే. అండ్ అన్నయ్య ఇప్పుడు మీరు ఎయిటీ ఫైవ్లో ఫొటోస్ కూడా చూశాను, అప్పుడు ఎంత యంగ్ ఫిట్గా ఉన్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నారు. మీ ఏజ్ రివర్స్ అవుతుంది. మరి ఈ రివర్స్ ఏజ్కి మీరు అసలు ఏంటి, మీ డైట్ ఏంటి, మీరు ఏం తింటున్నారు?
<laughs>
అసలు నాకే ఆశ్చర్యం వేస్తుంది.
ఏ ఏం తినకుండా ఉంటాం.
<laughs>
ఇప్పుడు నువ్వు యాంకరింగ్ చేయాలన్నా, నువ్వు ఇది యాక్ట్ చేయాలన్నా, మ్యారేజ్ చేసుకోవాలన్నా, నువ్వు ఉద్యోగం చేయాలన్నా అన్నిటికీ కారణమైంది ఈ దేహం.
అవును, చేయలేం.
ఈ దేహం లేని ఏం చేయలేం, మేమైనా నువ్వైనా. అట్లా ఇన్నిటికి ఇంపార్టెంట్ ఈ దేహం కోసం మనం కొంచెం దీన్ని ఏ టైం పడుకోబెట్టాలి, ఏ టైం లేపాలి
నువ్వు ఆర్టిస్ట్ అన్నా కాబట్టి చెప్తున్నాడు వాడు.
అదే అదే అదే
చెబుతున్నాను నీకు అందరికీ.
ఆర్టిస్ట్ అంటే ముందు ఒళ్ళు కావాలి.
అవునవును, కరెక్టే.
ఒళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇది ఏ సమయం ఫుడ్ ఫుడ్ పెట్టాలి, ఏమేమి ఫుడ్ పెట్టాలి, హెల్తీగా ఎనర్జీగా ఉండాలి. ఎక్కువ ఫుడ్ పెట్టినా ప్రాబ్లమే, తక్కువ పెడితే పని చేయదు.
ప్రాబ్లమే, పని చేయలేము.
అందుకని కరెక్ట్ టైం ఫుడ్ పెట్టాలి.
పెట్రోల్ కరెక్ట్గా నిండాలి, ఎక్కువైనా కారిపోతుంది.
నిండా పెట్రోల్ ట్యాంకీలో కిరసనాలు పోసామనుకో
అవును,
దాంట్లో దాంట్లో
బండి మూవ్ అవ్వదు.
అంతే అంతే.
ఇంకో రాసి అంటే క్వాలిటీ గల ఫుడ్ పెట్టాలి, క్వాలిటీ ఇది పెట్టాలి.
అప్పుడు కరెక్ట్గా దీనికి ఆ రకంగా ఫుడ్ పెట్టాలి. ఈ మైండ్కి కూడా ఏంటంటే దీని మైండ్కి ఒక మేత ఉంది, చూసే సూపులో ఒక మేత ఉంది. వేరే అడ్డమైన చెత్త అంతా చూపించకూడదు ఈ కళ్ళుకి, చాలా డ్యామేజ్ అవుతాయి.
అవును, అదే అలవాటు అవుతుంది.
ఎందుకంటే అది అలవాటు అయిపోద్ది.
అవును <laughs> అవును, కరెక్టే.
అడ్డమైన చెత్త అంతా తినకూడదు ఈ చెవులకి. అది కొంచెం చాలా అంటే నీ ఏం లేదమ్మా, మాకు ఒక ల్యాప్టాప్ ఎక్కువ యాంగ్ ఎక్కువ దానిలో లోడ్ ఉంటే యాంగ్ అయిపోద్ది, వైర్లెస్ యాంగ్ అయిపోద్ది.
వైరస్ వైరస్ వచ్చేస్తుంది, హ్యాంగ్ అయిపోతుంది. అవును, కరెక్టే, అంతే అంతే
మరి ఇది కూడా అదే కదా. ఇది దీనిలో ఆ ప్రపంచంలో చెత్త అంతా ఈ బుర్రలో వేసేసుకుంటే ఇది యాంగ్ అవదా?
ఇది కూడా లాభ
అంతే కదా,
యాంగ్ అయింది టెన్షను, బీపీ, బ్లడ్ ప్రెషర్లు అన్నీ.
కరెక్టే కరెక్టే.
<laughs> అలాగే అందుకని మేము పొద్దున్నే లేచి త్రీ ఓ క్లాక్ లేస్తాము, ఒక వన్ లీటర్ నీళ్ళు తాగుతాము, ఇలా వాష్రూమ్కి వెళ్ళి పదిహేను నిమిషాలు జరుగుతున్న తర్వాత ఫైవ్ దాకా మెడిటేషన్ చేస్తాం, చేసి ధ్యానం చేస్తాం. అందరూ బాగుండాలి, అందరూ మంచి జరగాలి, మనకేమైనా శత్రువులు ఉంటే వాళ్ళు క్షమించమని అడగాలి. ఇప్పుడు ఏంటంటే మనం మనం ప్రేమంగా ముందు జీవితం మార్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
అవును అవును అవును.
చాలా కూల్గా అందరూ ప్రేమతత్వంగా ప్రపంచం పక్షులు జీవరాశులు అందరూ చాలా బాగుండాలనే భావనతో మన జీవితం స్టార్ట్ చేసామనుకో ఆ రోజంతా ఫ్రెష్గా ఉంటుంది.
అవునవును అవును, వాస్తవమే. పొద్దున్న లేస్తే నిజంగానే చాలా పాజిటివ్ వైపు ఉంటే చాలామంది ఏంటంటే బ్రహ్మ ముహూర్తం లేస్తే అది ఇంకా మంచిది, అనుకున్నవి అవుతాయి, సక్సెస్ తొందరగా సాధిస్తారు. చాలామంది ఈ ప్రవచనాలు ప్రవచనాలు చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు చెప్తూ ఉంటారు.
ఉంటాయి అన్నమాట చెబుతుంటారు.
అవును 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 అవును.
చాగంటి గారు, గరికపాటి గారు చాలామంది మహానుభావులు చెబుతూ ఉంటారు.
అది ఫేస్లో కూడా మీ ఫేస్లో కనిపిస్తుంది. మీ ఫేస్లో ఆ గ్లో, ఆ తేజస్సు, కళ కనిపిస్తుంది.
ఆఫీస్లోనా
నేను ఆర్టిస్ట్ అయినా నాకే ఈర్ష్య పుడుతుంది మీలాగే నేను.
<laughs>
ఎందుకంటే కలర్ కాదని నేను ఉన్నమాట చెప్పాలంటే నిజంగా చూసే ప్రేక్షకులు కూడా వాళ్ళు నమ్ముతారు.
ఆ! ఆ!
ఎప్పటి రామ్ మాస్టర్స్ ఇప్పటికీ మీరు ఎంత యంగ్గా యూత్గా ఎట్లా మెయింటైన్ చేస్తారు. మళ్ళీ ఒక నాగార్జున గారిని చూస్తాం మనం, కొంతమంది ఉన్నారు అట్లా యాక్టర్స్, హీరో సూర్య గారు, విజయ్ గారు, ఫైట్ మాస్టర్స్ నాకు తెలిసి ఇంత యంగ్ మీరే ఉంటారు.
ఆ! ఎస్. ఆ! ఉన్నారు. ఆ! ఆ! <laughs> Thank
ఆ రే రేసు గుర్రం టైటిల్ మీకు కరెక్ట్గా యాప్ట్ అవుతుందండి నాకు తెలుసు.
రేసు గుర్రం అర్థం. <laughs> Thank you.
మీరు చేశారు కాబట్టి మీరు ఆ సినిమా చేశారు, అసలు ఆ టైటిల్ మీకు కరెక్ట్గా యాప్ట్ అవుతుంది.
ఆ! చేశాం రేసు గుర్రం. Thank you.
<laughs> So diet ఒకే డైటా కొన్ని సంవత్సరాల నుంచి అదే డైట్ మీరు?
Thank you. ఆ! పొద్దున్నే లేసి జీడిపప్పు మార్నింగ్ జీడిపప్పు, బాదం, హ్మ్. బొప్పాయి కొంచెం ఫ్రూట్స్ తోటి తీసుకుంటాం అనమాట. ఎందుకంటే ఆయిల్ ఫుడ్డు కొంచెం దోసి, పూరి అయన్నీ కొంచెం ఆయిల్ ఫుడ్ అనేది ఎర్లీ మార్నింగ్ వేయమన్నమాట.
ఓకే.
కొంచెం తీసుకొని పొద్దున్నే జ్యూస్ తాగుతాము. బ హ్మ్. బూడిద గుమ్మడికాయ జ్యూసు, సొరకాయి, పుదీనా ఏసి తీసుకుంటాం. తర్వాత క్యారెట్టు, బీట్రూటు హ్మ్. అట్లా తీసుకుంటాం. కొని ఆహారం న్యాచురల్ హ్మ్.
చాలా న్యాచురల్ ఫుడ్ అంటే ఇడ్లీలు, దోశలు వీటన్నిటికీ కంప్లీట్ దూరం అయితే మీరు.
కొంచెం దూరంగా దూరంగా ఉంటాము. ఆ తర్వాత మధ్యాహ్నం ఓన్లీ వైట్ రైస్ పెద్దగా తినమనమాట. పది, పదిహేను సంవత్సరాలు అయిపోయింది. కినో రైసు, తర్వాత ఇది రాగి సంగటి ఇట్లాంటివి ఎక్కువ తీసుకుంటాం.
సూపర్ అండి.
ఆకుకూర ఎక్కువ తీసుకుంటాం. వెజిటేరియన్స్ ఎక్కువ. ఆహ్, పీచు పదార్థం ఉండే బీన్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటాం.
ఫైబర్ ఎక్కువ, ఫైబర్ ఎక్కువ, బీన్స్.
ఫైబర్స్ ఎక్కువ ఉండేది. ఓన్లీ ఈవినింగ్ ఫ్రూట్స్ తీసుకుంటాం.
పైగా మీకు ఎందుకంటే మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు కొన్ని ఇయర్స్ నుంచి ఆ సెట్.
ఆ! ఎందుకంటే మూడు గంటలు లెగవాలి కాబట్టి మేము నైట్ ఎక్కువ తినకూడదు తినకూడదనమాట.
చాలా గ్రేట్ మాస్టర్, ఎందుకంటే అంత డిసిప్లిన్గా కొన్ని ఇయర్స్ కఠోర తపస్సులో చేయాలి.
హ్మ్.
అది ఎక్కడ టెంప్టేషన్స్ ఉండకూడదు, మళ్ళీ మీ బాడీని మెయింటైన్ చేయాలి.
హ్మ్. హ్మ్. చేయాలి. కొన్ని కొన్ని పాప ఏదైనా ఫంక్షన్స్ ఆటికెళ్ళినప్పుడు చూసినా పెద్ద
<laughs> ఆ సోషల్ లైఫ్లో కూడా మీరు మెయింటైన్ చేయాలి, పైగా ఫైట్ మాస్టర్స్ కాబట్టి.
తప్పదు, కమిట్ అయ్యాం కదా!
అవును అవునవునవును చాలా గ్రేట్ మాస్టర్.
ఒకమాలి కమిట్ అయితే అంటారు చూడు మహేష్ బాబు, నా ఒకమాలి నేను కమిట్ అయితే నా మాట నేనే విననని.
అవునవును.
అట్ట మా మాట మేమే వినాలి.
మీ దగ్గర అసిస్టెంట్స్ ఎంతమంది ఉంటారు సుమారుగా?
మా దగ్గర ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారు.
అంటే షెడ్యూల్ లేవడంతోనే మీది ధ్యానం, మెడిటేషను, యోగాసనాలు.
మెడిటేషన్ స్టార్ట్ అయ్యి ఆఫ్టర్ సిక్స్ తర్వాత మామూలుగా షూటింగ్ అంటే షూటింగ్ వెళ్తాం.
ఓకే.
ఫైట్ షూటింగ్ అన్నప్పుడు షూటింగ్ లోపలికి వెళ్ళినప్పుడు షూటింగ్‌లో పర్ఫార్మెన్స్, షూటింగ్ యాసిడ్‌కి ఏం కావాలి ఆడియన్స్‌కి, ఆ ఎమోషనల్ ఏంటి, ఆ డైరెక్టర్ ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాడు, వాళ్ళకి ఏం కావాలో అది యాసిడ్ మాడతాం. ఇక్కడికి వచ్చి ధ్యానం చేసి అంతా ఆయన చూసుకుంటాడని అక్కడ అనం అనమాట.
అదే మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఆధ్యాత్మికంగా మారితే సినిమా అంతా ఆధ్యాత్మికంగా అయిపోతుంది.
ఆ! యెస్ అంటే అయిపోద్ది. అందుకని అక్కడ కూల్‌గా నవ్వుతూ వాళ్ళు తీసుకున్న వాళ్ళు చెప్పేదాన్ని మనకు అన్వయించుకొని వాళ్ళకి ఏం అవుట్‌పుట్ ఇవ్వాలి, హీరో సేఫ్టీ ఏం చూసుకోవాలి, ఫైటర్ సేఫ్టీ ఇంపార్టెంట్ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం.
అవును అవును అవును. ప్రాక్టీస్ ఎప్పుడు చేస్తారు మాస్టర్ జనరల్గా? మీ టైమింగ్ ఏంటి?
మేము షూటింగు ఫైట్ ఉందనగా త్రీ టు ఫోర్ డేస్ ముందుగానే ప్రాక్టీస్ చేసి ఐప్యాడ్‌లో record చేసుకొని ఇలా ఉంటాడు, ఇలా వస్తాడు హీరో, ఇలా దూకుతాడని ముందుగానే వాళ్ళకి రిహార్సల్ చేసి చూపిస్తాం.
Okay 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 okay.
డైరెక్టర్ కొన్ని నచ్చి అది ఇది కాదు మార్చమంటే తను మారుస్తాం అన్నమాట. హీరోకి చూపిస్తాం. ఆ!
తమిళ్, కన్నడ, మలయాళంలో మీరు చాలా సినిమాలు కంపోజ్ చేశారు.
ఆ! చేసాం. త తమిళ్‌లో సర్కార్ అని విజయ్ గారితోటి చేసాం చేసాం.
విజయ్ గారిది.
మన అజిత్ గారితోటి చేసాం.
అవును.
మన రజనీకాంత్ గారితో చేసాం. కర్ణాటకలో మన మనకి అప్పు సా అప్పు సార్‌తోటి చేసాం.
అప్పు. ఇక్కడ మలయాళంలో మోహన్ లాల్, మమ్ముట్టి వాళ్ళతో కూడా చేశారు.
మోహన్ లాల్ లాల్ గారితోటి కూడా చేసాం.
ఎందుకంటే ఆయన ఫైట్స్ కొంచెం ఈ స్టైల్ కనిపిస్తుంటే మాస్టర్, నేను ఓటీటీస్లో చూస్తుంటాను.
హ్మ్. ఎక్కువ చేయలేదు. కానీ మీకు తక్కువే చేసాం.
తమిళ కన్నడలో దర్శన్ సార్ తోటి చేసాము.
దర్శన్ సార్, అందరు పెద్ద పెద్ద స్టార్స్, అంటే మెగాస్టార్లు, సూపర్ స్టార్లు.
ఉమ్, ఉమ్. సుదీప్ సార్ తోటి చేసాము.
నేను బేసిక్గా మీలాగే చిరంజీవి గారి ఫ్యాన్ని.
ఉమ్,
అంటే ఆయన చే- సినిమాలు చూస్తూ పెరిగాను. హార్డ్ కోర్ ఫ్యాన్, విక్రమ్ గారి ఫ్యాన్ని.
ఉమ్,
విక్రమ్ గారి సినిమాలో మజాలో మీ ఫైట్ చాలా బాగుంటుంది మాస్టర్. అక్కడ హీరోయిన్ వాళ్ళ తండ్రి అరే రాముడు భీముడు అనగానే మీరు డిఫరెంట్ లుక్తో బాడీ చాలా అవునవును.
ఉమ్, ఉమ్. <laughs> అప్పుడు బాడీ బాగుండేది, ఇప్పుడులా కొంచెం బాగుండేది అప్పుడు. మాకు విక్రమ్ గారు మంచి ఫ్రెండ్స్ అనమాట.
ఓకే.
ఆయనతోటి ఆ రిలేషన్ తోటి విక్రమ్ గారు పిలిపించారు. మేము ఆయన హీరో అవ్వకముందే మేము చెన్నైలో ఉండగా ప్రాక్టీస్ చేస్తున్నాడు బీచ్లో, మా అంత ఫ్రెండ్స్ అనమాట.
కంపోజిషన్ బాగుంటుంది మాస్టర్. ఎట్లా ఉంటుందంటే మీరు అతన్ని కొట్టాలన్నా మళ్ళీ పరిగెత్తుకుని మళ్ళీ ముందుకు వస్తారు, వెనక్కి వెళ్ళి పరిగెత్తుకుని మళ్ళీ ముందుకు వస్తారు. అది ఆ డిఫరెంట్గా ఉంటుంది.
ఆ ఫైట్ మేము యాక్ట్ చేసాము. ఆ ఫైట్ కంపోజింగ్ మన విజయ్ మాస్టర్, ఆ, మన తెలుగు ఉన్నాడు విజయ్.
విజయ్ మాస్టర్ గారు, ఓకే ఓకే. అవునవునవును.
ఉమ్.
మీరు హీరోలుగా కూడా చేశారు.
ఉమ్.
సుమారుగా ఎన్ని సినిమాలు చేసి ఉంటారు మాస్టర్ మీరు హీరోస్గా?
హీరోలు నాలుగు చేసామన్నమాట.
ఓకే.
చేసిన తర్వాత అర్థమైంది, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మనుషులు మనం ఇబ్బంది పెట్టకూడదు, మన యాక్టింగ్ చూడలేకపోతున్నారు వాళ్ళందరూ.
<laughs> అంటే.